హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి beans carrot curry అండి. ఇది ఫ్రై కర్రీ అనమాట. ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక పావు కేజీ బీన్స్, అలానే ఒక పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను. దానిలోనికి నాలుగు పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇది ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. నేను బీన్స్ క్యారెట్ సమానంగా తీసుకున్నానండి. వాటిని కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ అంతా ఇంకేంత వరకు కూడా ఉడికించండి. ఈ ఎక్కువ ఫ్రై చేయకూడదండి. అవి ఉడికినవి తాలింపేసి దించేయటమేనమాట. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఎలా అంటే, ఇది నేను బయట ఒకరోజు హోటల్లో మేము తిన్నామండి. వాళ్ళని అడిగి నేను నేర్చుకున్న కర్రీ ఇది. నాకు బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అదిగోండి, అవి ఉడుకుతున్నాయి కదా. నేను చూపించిన పచ్చిమిర్చి అల్లం ఈ ఇవి ఉడికేలోపు మనం మిక్సీ చేసుకుని వద్దాం అనమాట. దీనిలోనికి మనం కారం వేయమండి. ఆ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ మాత్రమే సరిపోతుంది. ఆ కారం ఈ ఒక కర్రీలోకి ఎంత టేస్ట్ని పెంచుతుందంటే అసలు మనం ఎప్పుడూ తినని టేస్ట్ వస్తుందండి. తినని పిల్లలు కూడా ఎగబడి తింటారు. అదిగోండి, నేను కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి ఈ కర్రీలో. మీరు మాత్రం ట్రై చేస్తే పిల్లలు ఇదే కావాలని అడుగుతారు. అదే తాలింపులో నాలుగు వెల్లుల్లి, కొంచెం ఆవాలు తీసుకోండి, ఎక్కువ వద్దు. ఎక్కువ తాలింపులో కూడా తాలింపు దినుసులు కూడా వేసేసే పని లేదండి, చాలా తక్కువ అనమాట. కొంచెం చిటికెడు ఆవాలు వేస్తే సరిపోతుంది. అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోండి, జీలకర్ర మంచిది కదా. కొంచెం అంటే కొంచెం జీలకర్ర తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. అదే తాలింపులో మనం ముందుగా ఉడికించి పక్కనుంచుకున్నాం కదా, అవి కూడా చేర్చుకోవటమేనండి. ఈ కర్రీని మాత్రం నేను చాలా రోజుల నుంచి చేస్తున్నానండి. ఇంట్లో ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. స్టార్టింగ్ నాకు పెద్దగా వచ్చేది కాదనమాట. అక్కడ చూసి నేను నేర్చుకున్న దగ్గర నుంచి చాలా బాగా చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా ఉడకబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, ఇవి తాలింపులు వేయడమేనండి. ఎక్కువ వీటిని ఓ రోస్ట్ చేయొద్దు, ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనం తాలింపులు వేసిన వెంటనే మనం ముందుగా దంచి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ తాలింపులో కొంచెం మగ్గిన తర్వాత మనం పక్కనుంచుకున్న అల్లం, పచ్చిమిర్చి కలపడమేనండి. ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది, చూసి తీసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అనమాట. మరీ ఎక్కువ ఎక్కువ మాత్రం ఉప్పులు కారాలు వాడొద్దు అనమాట. మనం మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం ఇంతేనండి. ఆ పచ్చిమిర్చి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు కూడా స్టవ్ను సిమ్లో పెట్టి ఆ కర్రీని మెల్లగా వేపండి. ఎందుకంటే మాడకుండా అవి మరీ రోస్ట్ అవ్వకోకుండా ఆ ఉడకపెట్టిన ఫ్లేవర్ అనేది పోకూడదనమాట. అది నోట్లో వేస్తే కరిగిపోయేలా ముక్కలు మనం ఉడకపెట్టామండి. చాలా చాలా బాగుంటుంది. అసలు దీన్ని ఉట్టిగా కూడా మనం కూర తినేయచ్చు, అంత బాగుంటుందండి. పిల్లలు మామూలుగా క్యారెట్లు ఇస్తే తినరు కదా, ఇలా కర్రీ చేసి పెట్టండి.
పిల్లలకు కూడా బాగా బాగా నచ్చుతుందండి కర్రీ. నేను ఇంట్లో ఎప్పుడూ చేస్తానన్నమాట. అంతేనండి, పూర్తయిపోయింది. అల్లం పచ్చిమిర్చి ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే పచ్చివాసన పోతుంది అనమాట. అంతే, మనం కరివేపాకు చల్లేసి మన కర్రీని తీసి పక్కన ఉంచుకోవటమేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దాన్ని కటింగ్ చేసుకోవటమే లేటు, కానీ కర్రీ మాత్రం చాలా చాలా త్వరగా అయిపోతుందండి. పూర్తయిపోయింది. పొద్దున్నే బాక్సులకు కూడా మనం నైట్ కట్ చేసుకుంటే ఉదయం పొద్దున్నే బాక్స్ కట్టేటప్పుడు కూడా పిల్లలకు కానీ మన ఇంట్లో మగవాళ్ళకి కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చూడడానికి కానీ వాళ్ళు తినేటప్పుడు కానీ మంచి కలర్ఫుల్గా వాళ్ళ కంటికి కనపడుతుందండి. బీన్స్ క్యారెట్ అంటే పిల్లలకి చాలా మంచిది. ఈ కర్రీ కానీ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.